IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Babu TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రొడ్యూసర్, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, Bangladesh లో జరుగుతున్న దమనకాండను మీరు కూడా చూసే ఉండే ఉంటారు. అదేవిధంగా Bangladesh మాజీ ప్రధాని Sheikh Hasina రాజీనామా చేసి భారత్లో ఉన్నట్టు ప్రపంచ దేశాలన్నీ భావిస్తున్నాయి. మన ప్రధాని నరేంద్ర మోదీ హుటాహుటిన అఖిలపక్షం భేటీ అయినారు, ప్రతిపక్షాలతో ఆయన భేటీ అయ్యారు, ఏం చేద్దాం ఏంటని. నిజంగా Sheikh Hasina భారత్లో ఉన్నారా? ఇంకోటి ఏంటంటే భారత్ చుట్టూ అనూహ్య పరిణామాలు, భారత్కు పొంచి ఉన్న ప్రమాదం ఏంటి, చైనా విసురుతున్న పాచికలేంటి?
దీంట్లో అమెరికన్ విదేశీ హస్తం చాలా ఎక్కువ ఉంది దీంట్లో. ఈ Bangladesh లో ఎందుకు విదేశీ హస్తం ఉందని గట్టిగా మనం చెప్పొచ్చు అంటే, Court, supreme court, Bangladesh supreme court ఈ రిజర్వేషన్స్ మీద జూలై 21వ తారీఖు ఇప్పుడు తీర్పు ఇచ్చేసింది. ఏది వీళ్ళకి పోరాటం చేస్తున్న వాళ్ళకి సాధకంగానే తీర్పు ఇచ్చేసింది. ఇచ్చినా కూడా ఇంకా అల్లర్లు కొనసాగుతున్నాయి. విద్యార్థులు అల్లర్లు చేస్తున్నారంటే, విద్యార్థులు అల్లర్లు చేస్తే తాలిబాన్ వాళ్ళలాగా చంపేసేసి ఏలాడదీస్తున్నారు, స్తంభాలకి చెట్లకి ఏలాడదీస్తున్నారు. అది తాలిబాన్ స్టైల్, అంతేగాని విద్యార్థులు చేసే స్టైల్. ముజిబుర్ రెహమాన్ వాళ్ళ జాతిపిత ముజిబుర్ రెహమాన్ పగలగొడుతున్నారు, దేవాలయాలు, హిందూ దేవాలయాలను పగలగొడుతున్నారు.
విగ్రహాలు
ఇవన్నీ స్టూడెంట్స్ అయితే వాళ్ళకి వచ్చే వాళ్ళు పోరాటానికి వచ్చేసింది రిప్లై సుప్రీంకోర్టు. అయినా ఎందుకు సాగుతుంది? ఇక్కడ సాగటం ఆ అమ్మాయిని హసీనాని బర్తరఫ్ చేయాలి, హసీనాని పదవీచ్యుతురాలని చేయాలి. ఎందుకు చేయాలి? ఆవిడ అమెరికన్స్ ఎప్పుడైతే నేవల్ బేస్ కోసం అక్కడ భూభాగాన్ని అడిగారో ఈ అమ్మాయి రిజెక్ట్ చేసింది. నా భూభాగంలో అమెరికాకు బేస్ ఇవ్వటం అంగీకరించే పని లేదు, అంగీకరించని స్ట్రాంగ్గా చెప్పేసింది. సో అక్కడ నుంచి సిఐఏ ఏజ్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళన్నీ స్ట్రాటజీ చేస్తారు. ఆ స్ట్రాటజీ చేసి ఇప్పుడు అల్లర్లు సృష్టించి అక్కడ అన్రెస్ట్ క్రియేట్ చేసి వాళ్ళ సాధకమైన మనిషిని అక్కడ ఏర్పాటు చేసుకుని నావల్ బేస్ ఏర్పాటు చేస్తారు. ఇది ఒక కోణం అయితే, ఇంకో కోణం ఏంటంటే వాళ్ళకి మణిపూరు, మయన్మారు, Bangladesh లో భాగం, ఈ మూడింటిని కలిపి, మూడింటిలో కొన్ని భాగాలు కలిపి ఒక క్రిస్టియన్ కంట్రీని క్రియేట్ చేయాలనేది ఒక వ్యూహం. ఒక క్రిస్టియన్ కంట్రీని అంటే భారతదేశ రష్యాలో ఒక క్రిస్టియన్ కంట్రీని ఇక్కడ ఏర్పాటు చేయాలి.
అంటే రష్యా లాగా.
ఈ మూడింటి నార్త్ ఈస్ట్లో మయన్మార్లో మనుషుల్ని ఒక భాగాన్ని, దీంట్లో ఒక భాగాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఒక గేమ్ ప్లాన్ ఉంది. ఈ ప్లాన్ యొక్క పర్యవసానాలు ఇవన్నీ. ఈ మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ దేశంలో పాలిటిక్స్ కన్నా మించి దేశాన్ని గురించి ఆలోచించుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇలాంటి ఎందుకంటే అక్కడ అమెరికన్ బేస్ ఏర్పడిందంటే ఎవరికి ఇబ్బంది? మనకి ఇబ్బంది. అక్కడ పాకిస్తాన్ ఇప్పుడు హసీనా మారిందంటే ఎవరికి ఇబ్బంది? ఎందుకు రాబోయే ఖలీదా గవర్నమెంటు యాంటీ ఇండియా, వాళ్ళు యాంటీ ఇండియా, మరో పాకిస్తాన్, భారతదేశం పక్కన ఉన్న మరో పాకిస్తాన్ కింద తయారవుతుంది.
అవును.
ఈ హసీనానేమో చాలా డెవలప్మెంట్ చేసింది ఆవిడ. ఆవిడ పీరియడ్లోనే ఆర్థికంగా ఇవాళ సమానం మంచి ఆర్థికంగా పురోగతి చెందుతున్న దేశంలో అదొక దేశంగా, ముఖ్యమైన దేశంగా ఉంది.
జీడిపి కూడా డెవలప్ అయింది.
జీడిపి కూడా బాగా డెవలప్ అది ఆవిడ యొక్క ఆధ్వర్యంలోనే. అయినా ఇంత జరుగుతుందంటే కారణం ఇక్కడ అమెరికన్స్ యొక్క కుట్ర, ఈ ఫారిన్ హస్తం, విదేశీ హస్తం స్పష్టంగా ఉంది. ఇది మనం జాగ్రత్త పడాలి. ఎందుకు అమెరికా అక్కడ ఏర్పడటం వల్ల మనకు నష్టం ఏంటి అంటే, చైనాతోటి, చైనా మీద ఆధిపత్యం సాధించడానికి చేస్తుంది. సో మన కంట్రోల్ తీసుకుంటుంది. గతంలో కూడా Bangladesh 75 వార్ వచ్చినప్పుడు కూడా 7th fleet పంపిస్తానని అమెరికా అంటే, ఇక్కడ బేస్ లేకపోబట్టి పంపిస్తానంటే మా ఇందిరాగాంధీ అడ్డుకోగలిగింది. ఈ మధ్య రష్యాని తీసుకుంది. ఇవాళ ఇక్కడే ఉంటే ఇక మనకి ఏ టైంలో కూడా మన మీద ఆధిపత్యము, మన మీద కంట్రోలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు పాకిస్తాన్ ఎప్పుడు సమర్థిస్తారో, మన ఎప్పుడు సమర్థిస్తారో అమెరికా ద్వంద్వ వైఖరి. అమెరికా ఎప్పుడు కూడా ఒక స్టాండర్డ్ కాదు. ఇవాళ నీ అవసరం ఉంటే నీతోటి, రేపు నా అవసరం ఉంటే నాతోటి తప్పితే వాళ్ళు ఒక స్టాండర్డ్ పాలసీగా ఉండదు అమెరికన్ విదేశీ విధానం. వాళ్ళ అవసరాన్ని బట్టి మారుతూ ఉంటారు. కనుక వాళ్ళు ఎప్పుడు పాకిస్తాన్ మన మీద ఎప్పటికీ, పాకిస్తాన్ చైనా మన మీదకి ఎప్పటికీ దూకుతూ ఉంది. మనకు సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటూ మన మీద ఆధిపత్యం చెలాయించడానికి చైనా, అమెరికా యొక్క సిద్ధాంతం ఇది జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ మన బుద్ధి లేకుండా అమ్మాయి చీఫ్ మినిస్టర్ ఒక స్టేట్కి ఆవిడ అంటుంది, అక్కడ నుంచి ఎంతమంది వచ్చినా సరే Bangladesh నుంచి వచ్చిన వాళ్ళందరికీ నేను ఆశ్రయం కల్పిస్తానంటది. ఇది ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయకూడదు. ఇప్పుడు ఓట్ బ్యాంక్ అక్కడ వాళ్ళందరూ వాళ్ళు వచ్చి ఎవరు యువత కాదు, అది యువత అనేది పేరు, యువత ముసుగులో చేస్తున్న మన షహీన్ బాగ్లో మనకి ఇక్కడ ఏం జరిగిందో అదే యువత ముసుగులో జరుగుతున్న తస్లీమి వాళ్ళ ఉంది కదా విప్లవ రాడికల్ గ్రూప్, ఆ గ్రూప్ చేస్తున్న అల్లర్లు. అందుకని మనుషుల్ని ఎలాడదీస్తున్నారు, చెట్లకి స్తంభాలకి ఎలాడదీస్తున్నారు చంపేసి. అది స్టూడెంట్స్ చేయరు కదా, స్టూడెంట్స్ ఎందుకు చేస్తారు? అది తాలిబాన్ స్టైల్. సో ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. అలా ఆ అల్లర్లు ఇక్కడ కంటిన్యూ చేయించడానికి వ్యూహం జరుగుతుంది. ఆ అల్లర్ని ఇక్కడికి కూడా తీసుకొచ్చేసేసి ఇక్కడ కూడా ఇప్పుడు ఆవిడ మీద అభియోగాలు ఏంటి, ఏం అభియోగాలు చేస్తున్నారు? ఆవిడ నిరంకుశత్వం చేస్తుంది, అపోజిషన్ వాళ్ళని జైల్లో పెడుతుంది, అని చెప్పి కదా మోడీ మీద కూడా అదేంటి ప్రాపగాండే మొదలెట్టారు. మోడీ మీద కూడా అదే ప్రాపగాండ మొదలెట్టారు. అపోజిషన్ని అందరినీ జైల్లో పెడుతున్నారు, ఆయన నిరంకుశత్వంగా పాలిస్తున్నారు, హిట్లర్గా, ఇదే స్లోగన్ అక్కడ మొదలెట్టి ఇట్లా వాళ్ళ స్టైల్ అది. అది తీసుకొచ్చి ఇప్పుడు అలాంటిది ప్రజల్లో బాగా చేసేసి ఇక్కడ కూడా ఇలాంటి ఉద్యమాలు, ఇలాంటి అరాచకాలు ఏదో తీసుకొచ్చి చేయాలన్నది తాపత్రయం. రాహుల్ గాంధీ ఇలాంటి సన్నాసులు వెళ్ళిపోయి అమెరికాలో కూర్చుని అమెరికా ఇంటర్ఫేర్ అవ్వాలి, యునైటెడ్ స్టేట్స్ మా డెమోక్రసీలో ఇంటర్ఫేర్ అవ్వాలని అడుగుతున్నాడు. ఏమైనా బుద్ధి ఉందా ఆ మాట అడగడానికి? అందుకే రాజకీయాలు ఇప్పుడు రాజకీయ దేశం ముఖ్యం. రాజకీయాలు నీ పార్టీ నా పార్టీ కాదు, దేశం ముఖ్యం. దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో అల్లర్లు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు జరిగి మన దేశంలో ఎన్ని ఉన్నా, ఎన్ని గొడవలు ఉన్నా, రాజకీయ గొడవలు, ఎన్నికలు జరుగుతాయి సజావుగా. ఇవాళ మరి ఎన్నికలు జరిగి 200 300 పైచిలుకు సీట్లు 400 అని చెప్పి మాట్లాడిన బీజేపీకి 204 240కి ఆగింది కదా. మరి ఆ చేయదలిస్తే అరాచకాలు చేస్తే 400 చేసేవచ్చుగా. కానీ మన దేశంలో ప్రజాస్వామ్యం బతికుంది, ప్రజా డెమోక్రసీ బతికుండబట్టి ఎవరికి ఏం జరగాలో జరుగుతూ ఉంది. ఎవరిని కోరుకోవచ్చు, కానీ ప్రజాస్వామ్యం బతికుండబట్టి సజీవంగా ఉండబట్టి జరుగుతుంది. ఇప్పుడు దాన్ని మార్చి అల్లరి చేసి ఇక్కడ అల్లర్లు సృష్టించి మళ్ళీ మరో షహన్బాగ్ లాగా మరో ఒక అల్లరి మణిపూర్ లాగా అల్లర్లు సృష్టించి ఇక్కడ ఒక అన్రెస్ట్ని క్రియేట్ చేసి ఇక్కడ కూడా తిరుగుబాటు ఇదే స్లోగన్ మీద హసీనామా చేసేది.
మణిపూర్ లాగా.
బట్ ఇక్కడ సాధ్యపడదు అది, ఇక్కడ ఈ దేశంలో కుదరదు అది. అది చిన్న దేశాలు, అవి మొదటి నుంచి కూడా మిలిటరీ బేస్డ్గా మిలిటరీ ఆధిపత్యంలో ఉండే దేశాలు కనుక జరిగితే మన దేశం జాగ్రత్త.
అవును.
కానీ అల్లర్లు సృష్టించడానికి మాత్రం శాయశక్తులకు కృషి చేస్తారు. ఎందుకంటే అలా ఇండియా ఎదుగుదలని అంగీకరించలేని దేశం, ప్రథమ దేశం ఏదన్నా ఉందంటే అమెరికా, చైనా. ఈ రెండు దేశాలు కూడా ఇండియా ఎదుగుదలని అంగీకరించలేవు. వాళ్ళకి ఇండియా వాళ్ళతో సమానంగా కానీ వాళ్ళతో అధికంగానే వెళ్ళలేదని అంగీకరించిన రెండు దేశాలు. ఈ దేశాలు కనుక ఇక్కడ అల్లర్లు సృష్టించి, ఇక్కడ ఆర్థిక సంక్షోభం సృష్టించి, ఇక్కడ అన్రెస్ట్ క్రియేట్ చేసి వాళ్ళు ఆధిపత్యం సాధించ చూస్తారు. ఈ విషయంలో మనం అప్రమత్తంగా ఉండాలి. హసీనా ఇక్కడ ఉంది అంటే ఆవిడ బ్రిటన్లో అడిగింది, బ్రిటన్కి అసైలం బ్రిటన్కి అడిగింది, యూకే వాళ్ళ చట్ట ప్రకారం కుదరదని చెప్పారు. ఇప్పుడు మనం ఇవ్వలేము. మనం ఎందుకు ఇవ్వలేమంటే మనం ఇవ్వకూడదు కూడా. వ్యక్తిపరంగా మనం ఉండకూడదు. వ్యక్తిపరంగా హసీనా బాగా భారతదేశాన్ని మిత్రురాలు, భారతదేశంతో చాలా అనేక వాణిజ్య విషయాల్లో కానీ, ఎకనామికల్ కానీ, పొలిటికల్ కానీ మనకు చాలా సహకరిస్తూ, మనతోటి సహకరిస్తూ ఉంది. కనుక ఆవిడని పర్సనల్గా మనం సపోర్ట్ చేయొచ్చు. దేశం ఇక్కడ Bangladesh దేశాన్ని ఈ అమ్మాయిని వ్యక్తిగా సమర్థించకూడదు, రాజకీయంగా చూడాలి. రాజకీయంగా దేశంగా Bangladesh కి మనం అండగా ఉంటామా? ఇప్పుడు రాబోయే కొత్త రిజిమ్ మనకు సపోర్టివ్గా ఉంటుందా? ఇవన్నీ వేచి చూడవలసిన విషయాలు. వీటిలో మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఈ Bangladesh వాళ్ళ కసి ఉంది. Bangladesh ని ఎప్పుడైతే మనం ఈస్ట్ పాకిస్తాన్ని పాకిస్తాన్ నుంచి విడదీశామో అప్పటి నుంచి ఉన్న కసి వాళ్ళకి, పాకిస్తాన్ మిలిటరీకి, మన దేశాన్ని కూడా ఎక్కడో ఒక చోట దెబ్బ కొట్టి విభజించాలి. అందుకనే మణిపూర్ గతంలో గుర్తుందో లేదో, అస్సాం ఆ చికెన్ నెక్ అంటారు అస్సాం కాదు.
అల్లర్లు,
ఆ చికెన్ నెక్ని ఆక్యుపై చేసేసామంటే అందరూ ముస్లిమ్స్ ఉన్నాం, అక్కడ ఆక్యుపై చేసేస్తే భారతదేశం నుంచి అస్సాం విడిపోద్దని స్టేట్మెంట్ ఇచ్చాడు కాంగ్రెస్ నాయకుడు. అది కూడా గుర్తు ఉండాలి. సో వాళ్ళు ఎంతసేపు భారతదేశాన్ని ఎక్కడో ఒక చోట ముక్కలు చేసి ఆ ముక్కని వాళ్ళ పగ తీర్చుకున్నట్టు ఆనాడు Bangladesh పాకిస్తాన్ యొక్క వ్యూహం అది. ఆ పాకిస్తాన్ వ్యూహాన్ని ఇవాళ దీన్ని కూడా పాకిస్తాన్లో చేర్చుకుని రెండు పాకిస్తాన్లు అవుతాయి. ఇప్పుడు మనం పోరాడాల్సింది రెండు పాకిస్తాన్లు అవుతాయి.
ఈస్ట్ పాకిస్తాన్, వెస్ట్ పాకిస్తాన్.
రెండు పాకిస్తాన్లతో మనం పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఈ రిజిమ్ మారటం వల్ల.
అదే అదే అదే.
అది అమెరికా ప్లాన్, అది విదేశీ హస్తం అక్కడ. అది చేస్తే అంటే భారతదేశాన్ని ఒంటరి చేసేయటం, భారతదేశాన్ని ఒంటరి చేసేస్తే అప్పుడు మనం వాళ్ళకి చెప్పు చేతుల్లోనూ వాళ్ళ కట్టుబాటులో ఉంటాము. ఇది ఒక రాజకీయ కుట్ర, రాజకీయ ఇది జరుగుతుంది. మన అందరూ కూడా రాజకీయాలు పక్కన పెట్టి దేశం అనే పాయింట్ మీద అందరూ అన్ని పార్టీలు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి.